జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ టైంలో ఈ లిక్కర్ స్కామ్లో వచ్చిన సొమ్ము మొత్తాన్ని ప్రజలకు పంచటానికి వాడారు అనే దాని మీద కూడా చాలా ఆధారాలు ఈ రోజున సిట్టుకు దొరుకుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ కుట్రలు ఒక్కటొక్కటిగా బయటపడుతున్నట్టుగా సమాచారం బయటకు వస్తోంది. అసలు ఏం జరిగింది? నిన్న శివాజీ సినిమాలో లాగా, శివాజీ సినిమాలో రజనీకాంత్ కూడా డ్రైవర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు వీళ్లతోటి ఒక మీటింగ్ పెట్టి మీరిద్దరూ సహకరిస్తే మీ యజమాని పోగేసిన నల్ల సొమ్ము మొత్తం బయటపడుతుంది అని చెప్పినట్టుగా నిన్న సిట్టు కూడా అదే పనిచేసింది. ఆల్రెడీ గోవిందప్ప బాలాజీ ఒక చార్టెడ్ అకౌంటెంట్, ఆయన దగ్గర నుంచి సమాచారం రాబట్టాల్సిందంతా రాబట్టేశారు. ఇక డ్రైవర్లు లేకపోతే గన్మెన్లు వీళ్లను కూడా విచారించి చాలా వరకు, అంటే నిన్నటికి నిన్న బయటపడింది 2 ఎంపీ నియోజకవర్గాల్లో ఈ లిక్కర్ స్కామ్లో వచ్చిన సొమ్ము మొత్తాన్ని వాళ్ళకి చేరవేసి.